సర్పంచ్ అయినాం, బిఎస్పి బ్యాంకు డైరెక్టర్ అయినాం, జలాల్పూర్ జలాల్పూర్లో కూడా సర్పంచ్లు అయినాం, గుండారం డైరెక్టర్లు అయినాం. అదే రకంగా మానిబండలో కూడా బ్యాంక్ డైరెక్టర్ అయినారు, ఎంపీటీసీగా ఓడిపోయినారు. అది మామిడిపల్లి అంటే కొన్ని గ్రామాలు ఉన్నాయి బిఎస్పీ ఇప్పుడు ఇంకా పునరావృతం చేయాల్సిన అవసరం ఉంది. తెలుసుకో మాట్లాడాలా మరి అయ్యా. ఏదైతే ఉందో పది బూతులకు కలిసి ఒక సెక్టారు ఒక మండల కమిటీ ఏర్పాటు చేయగలిగితే ఆ తర్వాత సెక్టార్ కమిటీలు బూత్ కమిటీలు ఎంచుకోగలిగినట్లయితే పర్ఫెక్ట్గా ఒక రాజకీయ శిక్షణ తరగతులు పెడితే వాళ్ళకు ఒక శిక్షణ ముందు వచ్చినాం. పదిహేడు పదిహేడు లక్షల ఎకరాల భూమిని ఎట్లా పంచగలిగినాం, ఆరు ఆరు మొత్తం మహాపురుషుల పేరు మీద ఉన్నటువంటి యూనివర్సిటీని ఎట్లా చేయగలిగినాం, అదే రకంగా ఎంత ఎన్ని ఐపీఎస్లు చేసినాం, ఎన్ని వేల మందిని ఐఏఎస్లు చేసినాం అని చెప్పేసి చరిత్ర అంతా ఉంటుంది. రెండు రోజులు శిక్షణ తరగతులు మన వాళ్ళకి ఇవ్వకపోతే గ్రామీణ ప్రాంత ఊరి నాయకులు అవుతారు. నియోజకవర్గం, మండలం, సెక్టారు, బూత్ వీళ్ళందరూ కలిసి రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఎనిమిది వందల పై చిలుకులు నాయకులు అవుతారు. ఈ రెండు వేల ఐదు ఎనిమిది వందల మంది శిక్షణా తరగతులు డిచ్పల్లిలో.
అందరికీ జై భీమ్. ఇక్కడ అటువంటి సమావేశం సమావేశంకి హాజరైనటువంటి మండల అధ్యక్షులు, మరి ముఖ్యంగా ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మన నీరజ్ లక్ష్మణ గారికి, మరియు అదే జిల్లా కమిటీ నుంచి జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీగా హాజరైనటువంటి జిల్లా సంపత్ అన్న గారికి మరోసారి జై భీమ్ తెలుపుకుంటూ, ఈరోజు ముఖ్యంగా మూడు మండలాలకు సంబంధించినటువంటి పదాధికారులతో సమావేశం నిర్వహించడం జరుగుతుంది. మోపాల్, ఇందల్వాయి, నిజామాబాద్ రూరల్ మండలాలకు సంబంధించినటువంటి ఈ మండల అధ్యక్షులు, మండల కమిటీ మొత్తం హాజరై ఈ సమావేశంలో పార్టీని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, ఎలా మనము ముందుకెళ్తే ఇప్పటి నుండి మనం రాజ్యాధికారంలోకి రాగలుగుతామన్న సమీక్ష సమావేశం జరగ జరుగుతున్నది. ఈ సమావేశంలో పాల్గొన్న అందరికీ మరోసారి జై భీమ్ తెలుపుకుంటూ అందరికీ జై భీమ్.
ఈరోజు రూరల్ సమీక్షా సమావేశంకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్క ఉద్యమకారులకు, మండల అధ్యక్షులకు, కార్యకర్తలకు, అలాగే రూరల్ అధ్యక్షుడు పోతే ప్రవీణ్ గారికి, అలాగే రూరల్ ఇన్ఛార్జ్ నీరజ్ లక్ష్మణన్న గారికి, అలాగే సీనియర్ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి బీఎస్పీ తరఫున జై భీములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం నిర్వహించుకోవడం దేనికంటే, ఇంకా మీదట ఇప్పుడు రాబోయే రోజులలో అతి త్వరలో ఉన్నటువంటి గ్రామ కమిటీలో జరిగేటి ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ వాటిపైన ఏ విధంగా ముందుకెళ్లాలనే దాని మీద ఈ సమీక్షా సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఇంతకుముందు నిజామాబాద్ రూరల్లో ఎక్కువ ఈ ఏడు మండలాల్లో గల అద మండలాల్లో మండలాధ్యక్షులు లేకుండే, కానీ ఈరోజు మూడు మండలాల నుంచి రావడం జరిగింది. అతి త్వరలో ఇంకో వారం పది రోజుల లోపల మిగతా మండలాల్లో ప్రతి మండలంలో మండల కమిటీ వేసి రాబోయే ఎన్నికల్లో ముందుకు వెళ్ళే విధంగా ప్రతి ప్రణాళిక ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరికీ జై భీమ్ తెలియజేసుకుంటున్నాను.
జై భీమ్.
నిజామాబాద్ మండల్, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశానికి ఇచ్చేసినటువంటి నియోజకవర్గ కమిటీ అధ్యక్షులు పోతే ప్రవీణ్, అదే రకంగా జిన్న సంపత్, ప్రభుదాస్, అదే రకంగా మోపాల్ మండల అధ్యక్షులు నవీన్, ఇందలవ అధ్యక్షులు ప్రసాద్, అదే రకంగా Nizamabad rural general secretary Eernalla Laxman, Ramraj తదితర నాయకులందరికీ జై భీమ్. ఈరోజు ఈ సమీక్ష సమావేశం ఉద్దేశం బహుజన్ సమాజ్ పార్టీని బలోపేతం చేయడం, సారీ ఎడ్ల రమణ గారికి కూడా, రాజేంద్ర బైసాబ్ కూడా క్షమించాలి. ఈ కార్యక్రమం ఏదైతే ఉందో బహుజన్ సమాజ్ పార్టీని రూరల్ నియోజకవర్గంలో అధికారంలోకి తీసుకురావడం కోసం ప్రయత్నంలో భాగమే అని చెప్పేసి చెప్పక తప్పదు. ఇప్పటి వరకు మూడు మండలాలు కంప్లీట్ కంప్లీట్ చేసుకున్నాం. ఆ మూడు మండలాలకు సంబంధించినటువంటి నాయకులందరికీ కలిసి ఈరోజు సెక్టార్ కమిటీలు పది బూతులకు కలిసి ఒక సెక్టార్ వేయాలి, ఆ తర్వాత బూత్ కమిటీలు కూడా వేయాలని చెప్పేసి దిశ నిర్దేశాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ పదిహేను రోజులలో ఇంకొక నాలుగు మండలాలలో మండల కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చే నెలలో అనగా సెప్టెంబర్లో ఈ మండల సమ మండల కార్య మండలాలకు సంబంధించినటువంటి కమిటీలకు, నియోజకవర్గ కమిటీలకు బీబీఎఫ్, బీఎస్ఎఫ్, మహిళా విభాగానికి సంబంధించినటువంటి సెప్టెంబర్ మాసంలో రెండో వారమా లేక మూడో వారంలోనూ ఒక ఏదైతే ఉన్నదో దాన్ని రాజకీయ శిక్షణ తరగతులు కూడా ఏర్పాటు చేయడం కోసం మేము సంసిద్ధమవుతున్నాం. కాబట్టి మనం ఏవైతున్నదో ఈ సమీక్ష సమావేశం ఉద్దేశం ఏంటంటే పార్టీని బలోపేతం చేయడానికి, అధికారంలోకి తీసుకురావడానికి మేము కంకణం కట్టుకున్నామని చెప్పి భావిస్తూ జై భీమ్, జై పులే, జై భారత్.